నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో కొత్త పీసీసీ చీఫ్ ఎంపిక, మంత్రివర్గ విస్తరణ పైన జోరుగా చర్చ జరుగుతుంది. ఈ నెల 27వ తేదీతో రేవంత్ రెడ్డి పీసీసీ 3 ఏళ్ల పదవీ కాలం ముగియనుంది. దీంతో పీసీసీ చీఫ్, వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకాన్ని ఏఐసీసీ చేపట్టనుంది. 1-2 రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తి చేసేందుకు కేంద్ర అధిష్టానం దృష్టి కేంద్రీకరించింది. అదే సమయంలో కేబినెట్ కూర్పు పైన కసరత్తు జరుగుతుంది. ఈ క్రమంలో రాష్ట్రానికి కాబోయే Congress సారథి ఎవరు, అమాత్యులుగా బాధ్యతలు చేపట్టబోయేది ఎవరు అనే అంశంపైన Congress వర్గాల్లో హాట్ డిస్కషన్స్ నడుస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఆయా నియోజకవర్గాలను గెలిపించే బాధ్యతలను రేవంత్ రెడ్డి కొందరు భుజాలపైన పెట్టారు. మల్కాజ్గిరిలో మైనంపల్లి, భువనగిరిలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలకు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. తమకు అప్పగించిన స్థానాలను గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తామని రేవంత్ ఆఫర్ చేసినట్టు వార్తలు వచ్చాయి. అయితే మల్కాజ్గిరి స్థానాన్ని Congress కోల్పోవడంతో ఇప్పుడు భువనగిరిని గెలిచిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గురించి కొత్త చర్చ మొదలైంది. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిలబెట్టుకున్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా డిక్లేర్ చేయగానే సీఎం స్వయంగా రాజగోపాల్ రెడ్డి నివాసంలోనే ఎన్నికల కార్యాచరణపైన సమీక్షించారు. ఆయనను గెలిపించే బాధ్యతలను రాజగోపాల్ రెడ్డికి అప్పగిస్తూ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి బోరా నర్సయ్యగౌడ్, BRS నుంచి నిలబడిన క్యామా మల్లేష్లను ఎదుర్కొని రాజగోపాల్ రెడ్డి చామలను 2,22,170 ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నారు. దీంతో రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమనే చర్చ మొదలైంది. ఇప్పటికే సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. చెప్పిన పని సంపూర్ణంగా చేసిన రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఎలాంటి పదవి ఇస్తారనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ పార్టీ అధికారంలో ఉండడంతో పీసీసీ పోస్టుకు భారీగా డిమాండ్ ఉంది. పీసీసీ చీఫ్, వర్కింగ్ ప్రెసిడెంట్ల విషయంలో సామాజిక సమీకరణాల కూర్పును ఏఐసీసీ సిద్ధం చేస్తుంది. ప్రస్తుతానికి పీసీసీ రేసులో బీసీ వర్గం నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి పోటీ పడుతున్నారు. అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి జానారెడ్డి, జగ్గారెడ్డి, రాజగోపాల్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్, ఎస్టీ సామాజిక వర్గం నుంచి సీతక్క, బలరాం నాయక్ పేర్లు వినిపిస్తున్నాయి. మరోవైపు సిడబ్ల్యూసి, జనరల్ సెక్రటరీ, సెక్రటరీ పోస్టుల కోసం నేతలు కాచుకుని ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని interesting political Andhra, Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.